వ్యక్తిగత దూషణ చేయకండి దయచేసి. మీరు తగ్గారని ఇలాంటి అలా లేదు. అది తెలుగుదేశం పార్టీకి దానిదైన స్ట్రెంగ్త్ ఉంది. ఈ రోజున వాళ్ళు జైల్లో ఉండొచ్చేమో. అలాగే జనసేనకి దానిదైన పోరాట పటిమతో ఉన్న చాలా బలమైన నాయకత్వం, యువత ఉన్నారు, దీనికి మహిళలు ఉన్నారు. ఇవన్నీ సమిష్టిగా కలిస్తేనే ఒక వ్యక్తిని ఎదుర్కోగలం, ఒక నియంత్రణ ఎదుర్కోగలం. అందుకని దయచేసి దీన్ని అందుకే ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, రాహుల్ గాంధీని everyone said he's a pappu pappu Rahul, that's how they ridicule him. But today that man walk from Kanyakumari to Kashmir. So never undermine your opponent. దయచేసి ఎప్పుడు కూడా మన ప్రత్యర్థుల కేపబిలిటీని దయచేసి తక్కువ అంచనా చేయదు. మీరు తక్కువ చేసే కొద్దీ మనం వాళ్ళకి బలం ఇచ్చిన వాళ్ళం అవుతాం తప్ప వాళ్ళ పౌరుషం పెంచిన వాళ్ళం అవుతాం. అందుకని మీరు దయచేసి పాలసీల మీదే మాట్లాడండి. I'm not a fan of Congress party. My loyalty, my support is only for N D A. కానీ నేను ఈ ప్రత్యర్థి పార్టీలో ఉన్న ఈ ఈ కొత్త యూపీఏ కూటమిని కూడా నేనేం తక్కువ అంచనా వేయను. అందుకని మనం కూడా అదే దృష్టిలో పెట్టుకుందాం. ఈ రోజున మనం కలిసిపోయాం కదా, మనం కలిసి పోటీ చేస్తున్నాం కదా అని చెప్పి దయచేసి వైసీపీని తక్కువ అంచనా వేయకండి. ఇంకోసారి రాకుండా ఉండాలంటే మనం ఎంత సమిష్టిగా ఉంటే అలయన్స్, భారతీయ జనతా పార్టీని కలుపుకొని ఎంత బలంగా ముందుకెళ్తే వైసీపీని భవిష్యత్తులో ఇంకెప్పుడు వైసీపీ అనేది లేకుండా చేయొచ్చు. అంటే మీరు చూడండి, వైసీపీ అనేది ఒక పీడది, ఒక చీడది. పీడ చీడ ఏదో డిసైడ్ చేసుకుందాం, రెండు చేసుకుందాం అని. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, మనం కలిసికట్టుగా ఉండకపోతే మనందరి బాధ్యత. ఇక్కడున్న చాలామంది ఎమ్మెల్యేలు అయిపోదాం, ఒక బ్లూ బుక్ ఉండాలి, లైట్ ఉండాలి, ఆ కార్లు వెళ్ళాలని ఉట్టి కోరికలు కంటే సరిపోదు. The purpose of your power is to serve people, not to serve yourself. మిమ్మల్ని మీకు చప్పట్లు కొట్టించుకోవడానికి, మనకు డబ్బులు సంపాదించుకోవడానికి కాదు, టు సర్వ్ పీపుల్. మీరు కూర్చొని ట్వంటీ ట్వంటీ విజన్ ఈ రోజున చూస్తే అంత అయిపోయింది. అప్పుడు చిన్నపిల్లలుగా ఉన్న వాళ్ళు ఈ రోజున ఈ హైటెక్ సిటీలో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ట్వంటీ ఫార్టీ సెవెన్ మా మోడీ గారికి అంటున్న కల సెవెన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ. దాంట్లో మనం ఆంధ్రప్రదేశ్ షేర్ ఎంత? షేర్ రావాలి అంటే పొలిటికల్ స్టెబిలిటీ ఉండాలి కదా. ప్రతిదానికి వస్తే నాకు షేర్ ఎంత, ఈ కంపెనీ పెడితే నాకు ఎంత వాటా ఇస్తే ఫార్టీ పర్సెంట్, ఆ బినామీ కంపెనీ మారిషస్కి పంపించు, లేదంటే స్కాట్లాండ్కి పంపించు, ఇలాంటి అడిగితే ఎవడొస్తాడు, ఎవడు రాడు ఆంధ్రప్రదేశ్కి.
నేను మీకు ఈరోజు మాటిస్తున్నాను, నేను డబ్బులు అధికారం నాకు అంతిమ లక్ష్యం కాదు. నాకు నేను సినిమాలో సంపాదించుకోగలను, బోల్డ్ అంత పేరుంది నాకు. రాజకీయాలకు రాకుండా నాకు నీరాజనాలు పట్టే జనం ఉన్నారు, పచ్చబొట్లు పెట్టుకున్న అభిమానులు ఉన్నారు, నాకు పొడిపించుకున్న అభిమానులు. కాకపోతే నాకు నా కృతజ్ఞత, నా loyalty is for my state and for my country, for my nation. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి. అందుకనే నాకు ఇంత మాట పడాల్సిన అవసరం లేదు నాకు. సో నేను ఏ నిర్ణయం తీసుకున్న the best of the best interest of the people తీసుకుంటాను నేను. సో అలాగే ఈ మనం దీన్ని తీసుకుని దీన్ని ముందుకు తీసుకెళ్ళేటప్పుడు ఒక్కసారి మనం వైసీపీ ఆలోచన విధానాన్ని చూద్దాం. ఇతని సైకోపాతో క్రిమినలో మనం అనుకుంటున్నాను, ఇవన్నీ కాదని చెప్పట్టు. అసలు ఇతని మానసిక స్థితి సరిగ్గా ఉందా లేదా అంటే నేను మనసు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అది మానసిక స్థితి సరిగ్గా ఉందా లేదా అనేది ఒకసారి మనం నిర్ధారించుకోవాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు చెట్లు ఎవడన్నా కొట్టిస్తాడా, పరదాలు ఎవడన్నా కడతాడా? మామూలు సగటు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి హైయెస్ట్ థ్రెట్ జెడ్ కేటగిరీ, అతను మామూలుగా ఏం తిరుగుతూ ఉన్నారు. చాలామంది ఖైదీలు ఉన్న చోట ఆయన అలాంటి జైల్లో పెట్టారు, అది కూడా సెక్యూరిటీ థ్రెట్. అది ఆయన బాగానే ఉంటే ఇతనికి ఎక్కడి నుంచి థ్రెట్ ఉంది? ఇతనికి ఎందుకు పరదాలు కట్టుకొని తిరుగుతాడు? ఎందుకు ఈ సరదాగా మాట్లాడట్లా, ఎందుకు పరదాలు కట్టుకొని తిరుగుతాడు? అలాగే ఇన్ని violations, constitutional violay violations, sane mind sanity ఉన్నాడు ఎవడు ఇలాంటి పని చేయడు. చిన్నపాటి పిచ్చుంటేనే ఇలాంటి పనులు చేస్తారు. మీరు చూడండి, జపనీస్ అంబాసిడర్ ఆయన కెంజీ హిరమత్సు ఆన్ వైసీపీ ఫోర్టీన్త్ ఆగస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చెప్పింది, పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ని డిజానర్ చేసినందుకు our concern as the Japanese government is that if legally binding contracts are not honoured, it would cause significant impairment to the business environment of Andhra Pradesh. Many foreign investors, including Japanese companies, are now watching closely the situation unfolding in A P. ఇది చంద్రబాబు నాయుడు గారు రాసింది కాదు, ఇది pawan kalyan రాసింది కాదు, ఇది నరేంద్ర మోడీ గారు చెప్పింది కాదు, అమిత్ షా గారు చెప్పింది కాదు. ఒక జపనీస్ గవర్నమెంట్ను కూడా ఇరిటేట్ చేయగల మహానుభావుడు జగన్.
ఇది ఎందుకు చెప్తున్నానంటే స్టేట్ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ రాష్ట్ర ఆదేశిక సూత్రాల్లో ప్రత్యేకించి చెప్తుంది. దాంట్లో ఒక అంశం ఏముంటుందంటే, భారతదేశం అంతర్జాతీయంగా ఒడంబడి ఒప్పందాలు కుదుర్చుకున్నప్పుడు దానిని ఆనర్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది అనేది రాష్ట్ర ఆదేశిక సూత్రాల్లో చాలా కీలకమైంది. అది డిజానర్ చేశాడు. భయం లేదు రాజ్యాంగం అంటే. అలాగే ఇంట్లో నుంచి బయటికి రాడు, ఒక ప్రెస్ మీట్ పెట్టడు, పేపర్ ఇస్తే పదిసార్లు చూసి మళ్ళీ నన్ను తిట్టాలనుకున్నా కానీ నన్ను తిట్టాలనుకున్నా కానీ నన్ను తిట్టాలనుకున్నా కానీ ద త పు త్రుడు అంటే ఇవన్నీ ఇది అంటే అంటే చదివితే కూడా అతనికి దృష్టి లేదు, మానసిక స్థితి సరిగ్గా లేదు అతనికి. ఇవన్నీ చాలా కీలకమైన, మనం సరదాగా మాట్లాడట్లా, చాలా చాలా. అలాగే నేను వింటుంది అతని బిహేవియర్ ప్యాటర్న్ ఎనీ సైకియాట్రిస్ట్కి చూపిస్తే ఇతని ఖచ్చితంగా ఒక మానసిక అనారోగ్యం అయితే ఉందని చెప్తారు. ఎవరైనా ఎవరైనా చెప్తారు, చూపించండి అతనికి. మరి ఇలాంటి వాడు భవిష్యత్తులో అసలు నాకు ఒకసారి కేంద్ర ప్రభుత్వాన్ని అడగాలనిపిస్తుంది, అసలు ఇతని మానసిక స్థితిని ఎవాల్యుయేట్ చేయడానికి అసలు టోటల్గా ఒక మెడికల్ టీంని పంపించిన ఢిల్లీ నుంచి, ఎయిమ్స్ నుంచి అనిపిస్తుంది. మనం నవ్వుకుంటున్నాం కానీ ఇది నిజం, ఇది నిజం, ఇది మనం అర్థం చేసుకోవాలి దాన్ని. సో నాకు ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ని ఒక మానసిక ఈ అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తి చేతిలో పెట్టడం రైట్ కాదు. అందుకని చెప్ప, ముఖ్యంగా ఇది మనకు సంబంధం లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధం లేదు. నేను ముఖ్యంగా వైసీపీ వాళ్ళకి చెప్తున్నా, బాబు మీ నాయకుడికి మానసిక స్థితి సరిగ్గా లేదమ్మా, చూసుకోండి. మిమ్మల్ని అందరినీ మీరు అనుకుంటున్నారేమో అతని అతని బలం మానసిక బలం అది పిచ్చది, అది పిచ్చ అంటారు దాన్ని. ఆ పిచ్చను చూసి నమ్మకం ఏదైనా చేస్తాడు అనుకుంటే మీకు తెలుసు, ఇట్లాగే గడాఫీ, ఇలాగే పాపం ఆయనకి సద్దాం హుసేన్ కూడా చేశారు. అందుకని చాలా జాగ్రత్త. వైసీపీ మద్దతుదారులు కూడా నాకు మీ మీద ప్రత్యేకంగా నాకు ద్వేషం లేదు, గుర్తుపెట్టుకోండి. జగన్ని వరంగల్లో తన్ని తరిమేశారు, ఎందుకంటే మీ దాష్టీకం భరించలేరు, సామాన్య ప్రజలు భరించలేరు. మీరు డబ్బులు చేసుకోండి, అవినీతికి పాల్పడండి, మాకు ఇబ్బంది లేదు. అసలు మమ్మల్ని ఎవరు బతకూడదు అనుకుంటారేంటి? నేను చెప్తా ఉన్నాను కదా మీకు, వీళ్ళు వస్తే రానివ్వరు రానివ్వరు అని చెప్తే ఎవరు నమ్మేవాళ్ళు కాదు నేను. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా వీళ్ళ మానసిక స్థితిని నేను తెలుసుకున్నాను, నేను చూసిన వాడిని. నేను హైదరాబాద్లో జగన్ గురించి చాలా క్షుణ్ణంగా తెలిసిన వాడిని నేను. అతనికి తెలిసిన చాలా సన్నిహితులు నాకు బాగా తెలుసు.
క్రూరుడు, విపరీతమైన దురాశ, ఇంకెవరి దగ్గర డబ్బు ఉండకూడదు, తెల్ల చొక్కాలు వేసుకోకూడదు. మీరు దయచేసి అందరూ తెల్ల చొక్కా నాకు పర్లేదు నిన్న కాదు. ఇవి ఇలాంటి వాడి దగ్గర వాళ్ళందరికీ చాలా కోపాలు వచ్చేస్తాయి వైసీపీ వాళ్ళకి. మీరు నా మీద మీమ్స్ చేసుకోండి, మీరు నన్ను ట్రోల్ చేసుకోండి, నాకు ఓకే. నేను ఆంధ్ర మీరు ఏదైనా చేసుకున్నప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ని సేవ్ చేసుకుంటాను. నేను మీరు ఏదైనా చేసుకోండి. మీరు ఊహించండి, నలభై ఆరు మంది చచ్చిపోయారు కన్స్ట్రక్షన్ వర్కర్స్, భవన నిర్మాణ కార్మికులు. ముప్పై ఐదు లక్షల మంది పాతిక విభిన్నమైన వృత్తులు, దానికి రిలేటెడ్ వృత్తుల్లో మనకి వాళ్ళు పాపం కకావికలం అయిపోయారు. ఎవడన్నా సరే ఎంత పిచ్చుండాలి వాళ్ళకి. నేను మద్యపానాన్ని నిషేధిస్తానని చెప్పి మద్యపానం అమ్మటం ఏంటని మనకి ఎవరికి మన అందరికీ ఆంధ్ర ప్రజలకు పిచ్చొచ్చేసిందా? ఎవరు మాట్లాడరా దీని మీద? కోపాలు రావా అంటే అంటే మనందరికి ఉదాసీనత వచ్చేసింది, పిరికితనం, ఉదాసీనత ఆవహించేసింది. నేను అందుకనే వెరీ రెగ్యులేటెడ్ ప్రో మన పాలసీని మాట్లాడతాను, మనకి లిక్కర్ పాలసీ. సో మనం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఏం చెప్తున్నానంటే, it is a high time to kick Y C P out of Andhra Pradesh. It's a high time. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ రోజున ప్రతిపాదిస్తుంది, నేను మొన్న ఇచ్చిన ఈ పిలుపుని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకున్న దానికి పవర్ షేరింగ్ కానీ, janasena రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా బలమైన స్థానాలతోటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగు పెడుతుంది. ఎక్కడ ఎన్ని ఎక్కడ అని కాదు, ఆ వ్యూహం నాకు వదిలేండి. పది సంవత్సరాలు పార్టీని తీసుకొచ్చిన మీ అందరి ఆదరాభిమానాలు, మీ అందరి ఆదరాభిమానాలతోటి, మీ అందరి ప్రేమతోటి, మీ అందరి ఆదరాభిమానాలతోటి పది సంవత్సరాలు నేను పార్టీని తీసుకొచ్చాను ఇక్కడ దాకా. అలాంటి నన్ను మనస్ఫూర్తిగా నమ్మండి. ఎందుకు చెప్తానంటే, janasena అసెంబ్లీకి అడుగుపెట్టిన రోజున ఆంధ్రప్రదేశ్ దిశ దశ మార్చేస్తాను. Priority priority political stability, political stability for economic prosperity and investments.
దాని next priority law and order. Law and order first time streamline చేద్దాం అందరినీ. పోలీస్ అధికారులకి, మిగతా అధికార యంత్రాంగానికి వారి బాధ్యతను గుర్తు చేద్దాం మనం ఒకసారి. పోలీస్ అనేవాడు ఎలా ఉండాలి, ఐఏఎస్ అధికారులు ఎలా ఉండాలి గుర్తు చేద్దాం ఒకసారి. అలాగే అధికారాన్ని ఎలా పంచుకుందాం, ఏం చేద్దాం, అందరి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకొని పార్లమెంట్లో కూడా janasena వెళ్ళాలి. పార్లమెంటుకు కూడా రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడుకోవాలి. స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైన్స్ రావడానికి మన గొంతు వినిపించాలి. ఉత్తరాంధ్ర వెనకబాటుతనానికి, వలసలు ఆగటానికి, ఇందాక పెద్దలు మనోహర్ గారు చెప్తున్నట్టుగా వలసలు ఆపుదాం. ఇన్ని లక్షల మంది వెళ్ళిపోయి తిరిగి వెనక్కి పిలిపిద్దాం అందరినీ. అలాగే మత్స్యకారులకి ఎక్కడో వెళ్ళి గుజరాత్, ఇక్కడ మన తమిళనాడుకి వెళ్లకుండా ఇక్కడే మనకి తొమ్మిది వందల నైన్ సెవెంటీ ఫోర్ కిలోమీటర్స్ తీరం తీర ప్రాంతంలోనే మనం ఇక్కడే ఉండేలాగా చేసుకుందాం. ఇక్కడికి ఉపాధి అవకాశాలు తెచ్చుకుందాం యువతకి, ఉద్యోగులకి భద్రత ఇద్దాం. పర్మనెన్సీ లేని కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ వారికి ఉద్యోగ భద్రత ఎలా తీసుకురావాలని ఆలోచిద్దాం. మందు రేట్లు పెరిగిపోయి పాపం కల్తీ మందు తాగుతూ కాలేయం చెడగొట్టుకుంటున్న మన రాష్ట్ర మద్యపాన ప్రియులందరికీ తక్కువ మద్య తక్కువ తక్కువ అంటే అంటే మద్యం మితంగా తాగమనే నా నా విన్నపం అందరికీ. అంటే మద్యం లేకపోతే రాష్ట్ర ఆదాయ వనరులు లేవు. పాపం కరోనా టైంలో మద్యం కోసం ఎంత కరువు వేసిపోయారు, ఆ కష్టాలు నాకు తెలుసు నాకు. అందుకే మన మద్యాన్ని మనం నిషేధించట్లా, అది అలాంటి మాటలు మనం ఇవ్వట్లా. కానీ మద్యాన్ని రెగ్యులేట్ చేసే విధానం కానీ కొత్త సరికొత్త పాలసీ పట్టుకొద్దాం. కల్తీ మందుతోటి కాలేయాలు చెడగొట్టి పిల్లల్ని అనామకులను చేసి ఆరు అనారోగ్యాలు చెడగొట్టి ఇలాంటి కాకుండా ఒక భద్రత తీసుకొద్దాం. తెలుగుదేశంతో అధికారాన్ని ఎలా పంచుకుందాం, అది ముఖ్యమంత్రి స్థానమా ఇంకో స్థానమా ఎట్లా చేద్దాం, ఇవన్నీ ఇప్పుడు మాట్లాడట్లా. ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు ముందు గెలవాలి కదా, వైసీపీ ఓడిపోవాలి కదా. వైసీపీ ఓడిపోయిన తర్వాత కదా మనం మనం ఏం చేద్దాం అనేది ఆలోచించాలి. అలా కాకుండా అసలు ముందే మనం, మీకు చిన్నప్పుడు చదువుంటారు కదా, మనకి పాపం ఒక అతను ఏదో పేరు పేరు గుర్తులేదు కానీ ఏదో ఒక పేరు ఉంటుంది, ఆయనను పురోహితులను.